నమస్తే, నేను మీ journalist Krishna. Greater Hyderabad Municipal Corporation Kapra circle అతి సమీపంలో ఉన్నటువంటి లైఫ్ లైన్ తులసి హాస్పిటల్లో ఎలాంటి సర్జరీ లేకుండా గొంతులోని థైరాయిడ్ ను నిర్మూలించామని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. లైఫ్ లైన్ తులసి హాస్పిటల్లో తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు, సర్జరీలు చేస్తున్నామని మీడియా ముఖంగా తెలిపారు.
చెప్పినా.
Dental people think only పళ్ళు. Also, I want to request Dr. Bhargav to also part his operation. Lot of extensive training in Russia. ఈ అందరు ఇక్కడ ఉన్నారు. ఇది జస్ట్ కొత్త హాస్పిటల్ వర్క్ లేదు, కొత్త టీము, అలాగా పెద్ద ఎక్స్పీరియన్స్, చాలా ఎక్స్పీరియన్స్, చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇక్కడ అందరికీ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీరు చేతిలో ఉన్నారు.
Good morning. డెంటల్కి ఏం సంబంధం అని. సో బేసికలీ ఏంటంటే ఇది ఒక కంబైన్డ్ ఎఫర్ట్ అన్నమాట. ఇది వచ్చేసి కీ హోల్ కూడా ఉంది, ఓరల్ ఎంట్రీ అంటే నోట్లో నుంచి వెళ్ళేది. నోట్లో దాంట్లో ఏమంటే ప్రాబ్లము, పేషెంట్ జనరల్లీ వచ్చేసి కీ హోల్ కాబట్టి సార్ చెప్పినట్టు ఒక రోజులోనే వచ్చేస్తారు. కానీ ఏమన్నా నోట్లో అయిందనుకోండి, తర్వాత సే అబౌట్ 2 months 3 months తర్వాత అలానే ఉండిపోతుంది. సపోజ్ లైక్ ఆయనకి సెన్సేషన్ లేకుండా ఉండడం, ఎందుకంటే చాలా నర్వ్స్ ఉన్నాయి, వెరీ సెన్సిటివ్ అనమాట నోరు అనేది. సో ఇలాంటిదే ఇది just an example regarding this operation. ఇప్పుడు జనరలీ యాజ్ సచ్ చాలా మందికి డెంటల్ అంటే ఏమనుకుంటారంటే ఒకటి పళ్ళు అని అనుకుంటారు. డెంటల్లో యాక్చువల్లీ 9 బ్రాంచెస్ ఉన్నాయండి. దీంట్లో మోస్ట్ క్రిటికల్ అంటే ఒక బ్రిడ్జ్ బ్రాంచ్ అనేది oral and maxillofacial surgery అండి. Oral and maxillofacial covers ఏంటంటే ఫేస్లో ఉన్న అన్ని, మన యాక్సిడెంట్ అయిందనుకోండి, దాంట్లో ఫేస్ రిలేటెడ్ సర్జరీస్ కానీ, ఆర్థోపెడిక్ మైక్రో సర్జరీస్ కానీ. మీకు అందరికీ ముఖేష్ తెలిసి ఉంటుంది, సినిమా హాల్లో నేను వచ్చేసి సిగరెట్ స్మోకింగ్ చేసేటోని. మోస్ట్లీ ఆ surgeries cancer surgery, oral cancer surgery procedure అంటే కంప్లీట్లీ మీకు బయట నుంచి తెలియదు అనమాట. సే అబౌట్ ఒక 5-6 డేస్లో కొంచెం స్వెల్లింగ్ అవన్నీ తగ్గిపోయింది అనుకోండి, పేషెంటే చెప్తేనే ఆయనకు తెలుస్తుంది అనమాట. సో అందుకని అని చెప్పి అన్ని టీమ్ ఎక్స్పర్ట్ ప్యానెల్, ఈ టీము కంబైన్డ్ ఎఫర్ట్ బెస్ట్. అంటే ఇంకా ఒక 10 years నేనేమనుకుంటున్నానంటే హైదరాబాద్ ఇంకా ఇంకా టాప్లో వచ్చేస్తుంది. ఇప్పుడే టాప్లో ఉంది. సో యాజ్ అండ్ యాజ్ ఇంకా ఇంకా పెరిగేటప్పటికి demand this side of surgery అంటే open, no one wants open, they want హాస్పిటల్ రావాలి, వెళ్ళిపోవాలి అంతే. వెళ్ళిపోయి they should continue the normal life. So ఇలాంటి ఒక పర్టికులర్ ఒక ఫ్లోకి కావాల్సింది ఇలాంటి ఒక ఎక్స్పర్ట్ ప్యానల్. ముందంతా అక్కడ అటు సైడ్ యశోద కానీ వేరే వేరే హాస్పిటల్స్ కానీ వితౌట్ నేమింగ్ అటు సైడ్ ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి latest, completely latest international experience ఈ యూనిట్ ఉన్నారు. Can come, they can be very very assured that you get best care here.
సిమ్టమ్స్తో even investigation రాకున్నా కూడా ఆయన ఇచ్చే ఇన్ఫర్మేషన్ తోటి పేషెంట్ వచ్చింది ఏంటంటే ఎస్ఓపి అంటే సింపుల్ సిమ్టమ్స్తో వచ్చాడు. కానీ ఆయనకు డయాగ్నోస్ అయింది, మేము ఇంటర్వెయిన్ అవ్వకపోతే ఇమీడియట్లీ కార్డియాక్ అరెస్ట్ అయిపోతుంది. First we tried with chemical, అంటే కెమికల్గా అంటే మందులు ఇచ్చి తగ్గించే ప్రయత్నం చేసాం. ఈవెన్ మందులు ఇచ్చినప్పుడు ఒక 5 minutes normal అవుతుంది, ఇమీడియట్లీ మళ్ళీ సేమ్ కంటిన్యూ అవుతుంది. దానివల్ల బీపీ పడిపోవడము, గుండె కొట్టుకోవడం తగ్గడము, ఈవెన్ పేషెంట్ కాన్షియస్నెస్ కూడా తగ్గిపోతుంది. సో సెకండ్ డోస్ కూడా ఇచ్చాము. సెకండ్ డోస్ ఇచ్చిన తర్వాత కూడా సేమ్ 5 minutesకి మళ్ళీ నార్మల్ అవుతున్నాడు, మళ్ళీ రికవర్ అవుతుంది. So immediately along with all teams, అంటే మా దగ్గర ఉన్న టీం అందరినీ గైడ్ చేస్తూ షాక్ పంపించాం. షాక్ ఇచ్చినప్పుడు this is the first one patient వచ్చినప్పుడు వీటితో వచ్చాడు. అది మనకి ఈసీజీ చూస్తే నార్మల్ పీపుల్ కన్నా అర్థమైపోతుంది అది ఎలా ఉంది ఏంది అని. అంటే ఇప్పుడు అన్నిట్లలో మనకి ఈసీజీ ఫామ్ అనేది ఎలా ఉంటుందని అర్థమవుతుంది. ఇది చూడగానే ఇది అబ్నార్మల్ అని అర్థమైపోతుంది. ఇది ఫస్ట్ ఇచ్చినప్పుడు. తర్వాత మనము ఎలక్ట్రికల్ షాక్ ఇచ్చాము. షాక్ ఇచ్చిన తర్వాత this is the status, this is the status, normalize అయిపోయింది. సో ఈఆర్లో కొంచెం స్టెబిలైజ్ చేసిన తర్వాత పేషెంట్ పైకి షిఫ్ట్ చేసాము. The reason for అదన్నది మనము ఇన్వెస్టిగేషన్ చేస్తానంటే హైపర్ కెలీమియా, సీకేడీ పేషెంట్లో మన మూత్రం నుంచి బయటికి వెళ్ళదు కాబట్టి హైపర్ కెలీమియా డయాగ్నోస్ చేసి ఇమీడియట్లీ విత్ ఇన్ సెకండ్స్లో డయాలసిస్ చేసాం. పేషెంట్ ఇప్పుడు నార్మల్గా ఉంది, డిశ్చార్జ్ కూడా ప్లాన్ చేసాం. విత్ ఇన్ 1 డేలో లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అయిపోయింది. అండ్ అంటే కార్డియాక్ అరెస్ట్ అవ్వాల్సిన పేషెంట్ని కూడా రివైవ్ చేసాం. So with all facilities we have.
Usually మనం చేసే కేసెస్ అన్ని హై రిస్క్ కానీ వెరీ హై రిస్క్ కేసెస్ చేస్తూ ఉంటాము. సో యూజువల్లీ ఇటువంటి కేసెస్ అన్నిటి కొంచెం అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉంటాయి. ఫుల్ అనస్థీషియాలు ఇచ్చే టెక్నిక్స్ అన్నీ వేరు వేరు ఉంటాయి. సో యూజువల్లీ బ్లాక్స్ అని, లేకపోతే ఫ్రాక్షనల్ స్పైనల్స్ అని, సెగ్మెంటల్ స్పైనల్స్ అని, ఇవన్నీ యూజువల్లీ పెద్ద పెద్ద సెంటర్లో చేస్తూ ఉంటారు. అలాంటి టెక్నిక్స్ కూడా ఇవన్నీ మన హాస్పిటల్లో చేస్తూ ఉంటాము. సో ఎటువంటి హై రిస్క్ కానీ వెరీ హై రిస్క్ కేసెస్ అయినా మన దగ్గర హ్యాపీగా చేసుకోవచ్చు. Thank you.
ఏ విధంగా చేశారండి ఆపరేషన్?
నాకేం తెలుసు, మత్తు ఇచ్చినారు. ఆ పైప్స్ మూడు పైప్స్
వేసారా?
అంతే.
ఎట్లుంది ఇప్పుడు? ఎట్లుంది పరిస్థితి?
అంటే ఇది కొంచెం నొప్పి అంతే ఇప్పుడు.
అంతే ఉందా?
ఏ స్టిచ్చింగ్ ఉంది కాబట్టి.
అంటే ఇక్కడ ఏమైనా కటింగ్ ఏమైనా చేశారా?
అదే ఏం లేదు, ఏం లేదు, ఇది కటింగ్ ఏం లేదు, ఉట్టిగా నేనే పెట్టుకున్నా. ఫోల్డింగ్ ఇట్లా అయితే నొస్తుందని ఏం లేదు, ఉట్టిగా పెట్టుకున్నా.
అంతకుముందుకు చాలా ఇబ్బందిగానే ఉండేనా?
ఇట్లా పెట్టుకున్నా అంతే, ఏం లేదు ఉట్టిదే. అంటే ఇట్లా ఇట్లా అంటే నొస్తుందని ఉట్టిగా అట్లా పెట్టుకున్నా.
ఎక్కడెక్కడ హాస్పిటల్ తిరిగారు దీనికోసం?
ఎక్కలే, గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాము. అప్పుడు వాళ్ళు చెప్పిండ్రు ఆపరేషన్ అని. ఇక నేను ఒక్కనే ఉన్నా వరంగల్లో. పిల్లలు చెప్పినట్లేమో ఆపరేషన్ అంటున్నారు అంటే వద్దు వద్దు చేయండి.
బయట అడిగారా ఎంత కాస్ట్ అవుతుందని?
గవర్నమెంట్లో అడిగినాం, గవర్నమెంట్ హాస్పిటల్ కదా. దాంట్లో చేసినాక బాబు వాళ్ళు ఇక్కడ చేసిన అంటే 120, 173, 2 దాకా వస్తుంది అన్నారు.
ఎక్కడన్నారు?
ఇది ఈ మామూలు అంటే 120, ఇక్కడ ఓపెన్, ఇదేమో ఎక్కువ అవుతుంది.
ఇక్కడనా? ఇప్పుడు బాగానే ఉన్నారు.
పర్లేదు, బాగానే ఏం నేను
ఓకే, రైట్, హ్యాపీ, సంతోషంగా ఉన్నారు కదా?
సొంతంగా తెలియాలి. ఇంకా రేపు ఎల్లుండి మనకు తెలుస్తుంది.
ఓకే, సరే,
ఇంకా మెడిసిన్స్ ఏమి ఉండవు, చేసినంత కొయ్యలే.
ఓకే.
గురించి కొన్ని విషయాలు చెప్పాలి. Because ఇప్పుడు 30 ఇయర్స్గా ఈ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో యాక్చువల్లీ చాలా గొప్ప సర్జరీ చేస్తున్నారు. Every month he will do at least one or two surgeries, which is very exceptional. So మేము అది చూస్తూనే ఉన్నాం, 20-25 ఇయర్స్గా చూస్తున్నాము. ఒక స్మాల్ ఎక్స్పీరియన్స్, నిన్న నేను ఫ్లైట్లో వచ్చినప్పుడు నాతో ట్రావెల్ చేస్తున్న అతను చెప్పాడు, యాక్చువల్గా మీరు ఎక్కడ వెళ్తున్నారని అడిగారు. మేము లైఫ్ లైన్ హాస్పిటల్ ఇక్కడ మామూలు యాక్చువల్గా ఉన్నాను, వెళ్తున్నానంటే డాక్టర్ రాజ్ కుమార్ హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నారని అడిగారు. Then he said one thing, Doctor Raj Kumar is world renowned gastroenterologist, అంటే number 2, number 1, number 2లో for the entire world, not only in India. That's what he gave to me, that input is to me. So అలాగా అంత మంచి డాక్టర్ హైదరాబాద్ వచ్చింది. It's very good for Hyderabad, especially for East Hyderabad. It's even more, even better. ఇప్పుడు మీరు ఇప్పటి నుంచి చూసారంటే every month there will be some noise about doing very rare surgeries. See, keyhole surgery గురించి మాట్లాడారు కదా, కీహోల్ సర్జరీలో is expert, is the front runner. అతనే ఫస్ట్ ఫస్ట్ అదంతా స్టార్ట్ చేశారు ఇండియాలో. Then scarless, ఇప్పుడు మీరు సర్జరీ చేశారని కూడా తెలియదు, అంత బాగా చేసి పంపిస్తారు. అండ్ యాజ్ he rightly said, పెద్ద హాస్పిటల్, చిన్న ఖర్చు, that is our mantra. Actually మనం అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి. మీరు కావాలంటే ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత I want you to just go around and check the facilities. And ఒక్కొక్క రూము వాళ్ళు స్టే చేస్తున్నది, మన ఐసీయూ, మన cath lab, it is actually comparatively చాలా గొప్పగా ఉంటుంది. యాక్చువల్గా I think ఎక్సెప్షనల్గా ఉంటుంది. And my sincere request to all of you, even you and your families, మీకు ఎప్పుడు ఏదైనా ఉంటే కూడా you can come to us, will really take care all of you. See, that is word actually. Raj Kumar ఎక్కడైనా ఉన్నారంటే service is the first mantra for man.
भी दिखा दो, ये जो है ये डीलक्स है, ठीक है। अंदर अलाउ नहीं है सर।
ఓకే.
उधर तक बस लास्ट।
ఇవ్వాలి కదా, ఇది చూపించే దగ్గర లోపలి
అట్లా కాదన్నా, ఇది చూపించారు, చూపిస్తారు.
అట్లా.
Thank you.